అకస్మాత్తుగా చూస్తే, ఆటోమొబైల్ ప్రపంచం మొత్తం ఇప్పుడు ఒకే మూడు పదాలతో హోరెత్తిపోతోంది: కొత్త కియా సెల్టోస్ రెండువేల ఇరవై ఆరు. ఈ పేరు సెర్చ్ ట్రెండ్స్ని డామినేట్ చేసింది, లెక్కలేనన్ని చర్చలకు దారి తీసింది. అంతేకాదు, కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో ఓ సరికొత్త, ఉధృతమైన అధ్యాయాన్ని మొదలుపెట్టింది. ఇది కేవలం ఇంకో మోడల్ ఇయర్ అప్డేట్ కాదు. ఇది కియా ఇచ్చిన ఒక సంచలన స్టేట్మెంట్. కొత్త రెండువేల ఇరవై ఆరు సెల్టోస్ కోసం ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఈ ఆవిష్కరణకు ఇండియానే వేదికగా ఎంచుకుంది. డిసెంబర్ పదిన దీనిపై కప్పిన కవర్లు తొలగిపోయాయి. అప్పుడు కియానే ఆల్ న్యూ అని చెబుతున్న ఒక వాహనం బయటపడింది. ఇది కేవలం అప్డేట్ కాదు, పూర్తిగా ఒక కొత్త తరం మోడల్. అందరి దృష్టిని ఆకర్షించేలా, అంచనాలను పూర్తిగా మార్చేసేలా దీన్ని డిజైన్ చేశారు. ఇదే నెలలో ఇండియాలోనే దీని ఉత్పత్తి ఇప్పటికే మొదలైపోయింది కూడా. రెండువేల ఇరవై ఆరు వరకు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వబోయే ఈ మోడల్కు ఇండియాలోనే శ్రీకారం చుట్టారు. ఈ వ్యూహాత్మక నిర్ణయం ఇండస్ట్రీ మొత్తంలో ఒక పెద్ద ప్రకంపనం సృష్టించింది. దీని ధర ఎంత? దీని ఫీచర్లు ఎలా ఉన్నాయి? హ్యుందాయ్ క్రెటా వంటి దానికి పోటీగా నిలబడగలదా? ఇలాంటి ప్రశ్నలతో ఆసక్తిని మరింత పెంచింది. అసలు ఈ లాంచ్ ఎందుకు ఇంత సంచలనం సృష్టిస్తోంది? కియా గ్లోబల్ లక్ష్యాలకు ఈ కొత్త సెల్టోస్ ఎందుకు ఇంత కీలకం? కాస్త దగ్గరగా చూశారంటే, రెండువేల ఇరవై ఆరు సెల్టోస్ ఎంత మారిపోయిందో మీకే అర్థమవుతుంది. ఈ కొత్త జనరేషన్ కోసం కియా డిజైన్ ఫిలాసఫీ చాలా స్పష్టంగా ఉంది. బోల్డ్ ఎస్యూవీ, ఆకట్టుకునే లుక్తో పాటు యూజర్ ఎక్స్పీరియన్స్ని మరింత మెరుగుపరచడం. బయటి డిజైన్ చూస్తే మరింత ఆకర్షణీయంగా, దూకుడుగా కనిపిస్తుంది. ముఖ్యంగా కియా సిగ్నేచర్ గ్రిల్లే ఇప్పుడు మరింత వెడల్పుగా, కొత్త డిజైన్తో వచ్చి వెంటనే కట్టిపడేస్తుంది. ముందు భాగంలో ఉండే సన్నని, పదునైన లైట్లు ఇప్పుడు మధ్యలోకి కలిసేలా డిజైన్ చేశారు. ఇది కారుకి ఒక కొత్త, మోడ్రన్ లుక్ ఇస్తుంది. వెనుక వైపు చూస్తే, కారు మొత్తం వెడల్పుగా విస్తరించిన ఒక లైట్ బార్ సు మరింత విశాలంగా కనిపించేలా చేస్తుంది. దీంతో రోడ్డు మీద ఇది మరింత ప్రీమియం, స్ట్రాంగ్ ఫీలింగ్ ఇస్తుంది. కానీ మార్పులు బయటికే పరిమితం కాలేదు. లోపల చూస్తే, సెల్టోస్ అడ్వాన్స్ టెక్నాలజీతో భవిష్యత్తులోకి అడుగుపెట్టింది. ఇది రిమోట్ డయాగ్నోస్టిక్స్ని సపోర్ట్ చేస్తుంది. మరీ ముఖ్యంగా over the air O T A software అప్డేట్లను support చేస్తుంది. దీంతో కారు ఎప్పుడూ అప్డేటెడ్గా, కనెక్టెడ్గా ఉంటుంది. యు ఎస్ లాంటి మార్కెట్లలో అయితే శక్తివంతమైన నూట తొంభై ఐదు హార్స్పవర్ ఇంజిన్ ఆప్షన్ అందుబాటులో ఉంది. అలాగే మెరుగైన ట్రాక్షన్ సిస్టంతో ఆల్ వీల్ డ్రైవ్ కూడా లభిస్తుంది. ఇది లోపల అద్భుతమైన, సౌకర్యవంతమైన డ్రైవింగ్ అనుభూతిని ఇస్తుంది. కియా కలలు కన్న బిగ్గర్, బోల్డర్, ఇంకా ప్రోగ్రెసివ్ అనే విజన్ను ఈ సెల్టోస్ నిజం చేసింది. రెండువేల ఇరవై ఆరు సెల్టోస్ ప్రపంచవ్యాప్తంగా తొలిసారిగా ఇండియా నుంచే రిలీజ్ అవ్వబోతోంది. అంతేకాదు, ఉత్పత్తి కూడా ఇక్కడే మొదలవుతుంది.
ఇది మామూలుగా జరిగింది కాదు, కియా ఉద్దేశం ఏంటో బలంగా చాటిచెబుతోంది. ఈ కొత్త జనరేషన్లో కియా ఇండియా ముందు వరుసలో నిలుస్తోంది. హైదరాబాద్లో జరిగిన లాంచ్ ఈవెంట్ నుంచే వాళ్లు ఈ బాధ్యతను భుజానికెత్తుకున్నారు. భారత ఎస్యూవీ మార్కెట్ ఎంత పెద్దదో, ఎంతగా ఎదుగుతోందో ఈ నిర్ణయం స్పష్టంగా చూపిస్తోంది. ఆ మార్కెట్లో తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలని కియా గట్టిగా పట్టుదలగా ఉంది. డిసెంబర్ రెండువేల ఇరవై ఐదు నుంచే ఇండియాలో దీని ఉత్పత్తి ప్రపంచవ్యాప్తంగా మొదలవుతుంది. ఆ తర్వాత రెండువేల ఇరవై ఆరు అంతా కొరియా, నార్త్ అమెరికా, యూరప్, చైనాతో సహా చాలా దేశాలకు సెల్టోస్ విడతలవారీగా చేరుకుంటుంది. ఇలా విడతలవారీగా లాంచ్ చేయడం వల్ల కియా తన ఉత్పత్తిని, పంపిణీని మరింత మెరుగుపరుచుకోగలుగుతుంది. తద్వారా ప్రతి ప్రాంతంలోనూ బలంగా అడుగుపెట్టడానికి వీలవుతుంది. ఇది ఇండియా తయారీ సామర్థ్యాలకు ఒక నిదర్శనం. ఆటోమొబైల్ రంగంలో కొత్త ఆవిష్కరణలకు కీలకమైన పోటీ స్థలంగా ఇండియా స్థానాన్ని ఇది చాటి చెబుతోంది. ప్రపంచం మొత్తం ఇప్పుడు కియా వైపు చూస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అందరికీ నచ్చేలా డిజైన్ చేసిన ఈ వాహనాన్ని ఇండియా మార్కెట్ ద్వారా లాంచ్ చేస్తూ కాంపాక్ట్ ఎస్యూవీలకు కియా ఒక కొత్త బెంచ్మార్క్ని సెట్ చేస్తోంది. రెండువేల ఇరవై ఆరు సెల్టోస్ మార్కెట్లోకి రావడంతోనే ఆటోమొబైల్ ప్రపంచంలో, ముఖ్యంగా మన ఇండియాలో, ఎప్పుడూ భారీ పోటీ ఉండే కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్ మరింత రంజుగా మారింది. ఈ సెగ్మెంట్లో సెల్టోస్ ఎప్పటి నుంచో హ్యుండాయ్ క్రెటాతో హోరాహోరీగా తలపడుతోంది. ఈ పూర్తి జనరేషన్ అప్గ్రేడ్తో కస్టమర్లు, నిపుణులు కారు ధర ఎంత ఉండొచ్చు, ఏయే వేరియంట్లు వస్తాయి, ఇంజిన్ ఆప్షన్స్ ఏంటి అని ప్రతి చిన్న డీటెయిల్ని చాలా నిశితంగా పోల్చి చూస్తున్నారు. లాంచ్ సమయంలో కొత్త సెల్టోస్ రెండు పెట్రోల్, ఒక డీజిల్ ఇంజిన్ ఆప్షన్స్తో వస్తోంది. ఇది నిజంగా మంచి లైనప్. కానీ హైబ్రిడ్, ఈవీ వెర్షన్ల గురించి మాత్రం ఎక్కడా ప్రస్తావన లేదు. అయితే అన్నింటికంటే పెద్ద ప్రశ్నార్థకం, నెట్లో వేల మంది వెతుకుతున్నది మాత్రం కారు ధర గురించే. కియా లాంచ్ అవ్వగానే బుకింగ్స్ ఓపెన్ చేసేసింది. కానీ పూర్తి ధరల వివరాలు మాత్రం ఇంకా గుట్టుగా ఉన్నాయి. జనవరి రెండున అధికారికంగా ప్రకటిస్తామని చెప్పారు. ఈ కావాలని చేసిన జాప్యం వల్ల ధరల గురించి ఎవరికి తోచినట్టు వాళ్లు ఊహాగానాలు చేస్తున్నారు. ఇది కాబోయే కొనుగోలుదారులు, డీలర్లు, మీడియాలోనూ విపరీతమైన ఆసక్తిని రేకెత్తించింది. ఈ పోటీ మార్కెట్లో కొత్త సెల్టోస్ ఎక్కడ నిలబడుతుందో తెలుసుకోవడానికి అందరూ ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. రెండువేల ఇరవై ఆరు కియా సెల్టోస్ కేవలం ఒక కొత్త కారు కాదు. ఇది కియా ప్రపంచ లక్ష్యాలకు, మరీ ముఖ్యంగా దూసుకుపోతున్న కాంపాక్ట్ ఎస్యూవీ విభాగంలో ఒక కీలకమైన అడుగు. ఇండియాలోనే దీనిని ప్రపంచానికి పరిచయం చేసి, తమ మొదటి ఉత్పత్తి కేంద్రంగా ఎంచుకోవడం ద్వారా, తమ భవిష్యత్తులో ఈ మార్కెట్ ఎంత కీలకమో కియా స్పష్టం చేసింది. కియాకు ప్రపంచవ్యాప్తంగా కీలకమైన ఎస్యూవీ అయిన సెల్టోస్, ఇప్పుడు తన బోల్డ్ డిజైన్, అత్యాధునిక కనెక్టివిటీ, మెరుగైన యూజర్ ఎక్స్పీరియన్స్తో పోటీ వాతావరణాన్ని పూర్తిగా మార్చేయడానికి సిద్ధంగా ఉంది. జనవరి రెండున దీని పూర్తి ధరలు వెల్లడైన తర్వాత, ఊహాగానాలకు తెరపడి, ఇతర వాహనాలతో దీని పోలికలు మొదలవుతాయి. ఈ లాంచ్ కియాకు ఇన్నోవేషన్ పట్ల ఉన్న అచంచలమైన నిబద్ధతను, ప్రపంచ ఎస్యూవీ మార్కెట్లో మరింత వాటాను కైవసం చేసుకోవడానికి ఎంత దూకుడుగా ముందుకు వెళ్తోందో స్పష్టంగా తెలియజేస్తుంది.
వినియోగదారులకు ఇది బోలెడన్ని ఫీచర్లతో కూడిన ఒక ఆకర్షణీయమైన కొత్త ఎంపిక. పోటీదారులకు మాత్రం ఇది ఒక స్పష్టమైన సంకేతం: గేమ్ మారిపోయింది. సరికొత్త సెల్టోస్ ఇక గట్టిగా పోటీ పడటానికి వచ్చింది. ఒక కాంపాక్ట్ ఎస్యూవీ ఎలా ఉండాలి అనేదానికి సరికొత్త ప్రమాణాన్ని సెట్ చేస్తోంది.